హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ముఖ్యంగా DA/DR బకాయిలకు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి చాలా కాలంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి ఈ DA/DR బకాయిలకు సంబంధించి. ఈ చెల్లింపుల అంశం కొత్తగా అయితే కొలువుదీరిన ప్రభుత్వం అతిపెద్ద ఆర్థిక సవాల్గా అయితే నిలిచింది ప్రభుత్వానికి. గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ కూడా వాటి బకాయిలు మాత్రం పేరుకుపోయాయండి. సుమారుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఈ బకాయిలు అయితే చెల్లింపులపై ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్తుందా అనే దానిపై సర్వత్రా అయితే ఇప్పుడు ఆసక్తిగా అయితే మారింది. ముఖ్యంగా ప్రస్తుతం ఉద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి ఈ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ అందుకుంటూ ఉన్నారు. అయితే ఈ స్థాయికి చేరటానికి ముందు పెంచినటువంటి డిఏలను సంబంధించిన బకాయిలు అయితే ఇంకా చెల్లించాల్సి ఉంది. వివరాలను అంటే ఈ వివరాలను జీవోల వారీగా అయితే పరిశీలిద్దామండి. ముఖ్యంగా గత ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం పెండింగ్లో ఉన్న బకాయిల పరిస్థితి ఈ విధంగా అయితే ఉందండి. మొదటి జీవో వచ్చేసి జీవో నెంబర్ అరవై ఆరు అండి. ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడునైతే ఈ డిఏ సంబంధించిన జీవో అయితే విడుదలైందండి. అయితే ఇరవై పాయింట్ రెండు శాతం నుండి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి అయితే చేరింది. మొత్తం రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఏ అయితే పెర పెంచడం జరిగింది. మొత్తానికి అయితే ఈ జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా వర్తించడం అయితే జరిగిందండి. అయితే వీటికి సంబంధించిన బకాయిలు అయితే మొదటి విడత సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడునైతే విడుదల చేస్తామని, అదేవిధంగా రెండో విడత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మూడో విడతకు సంబంధించి మార్చి రెండు వేల ఇరవై నాలుగునైతే ఈ బకాయిలను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ బకాయిల బిల్లులు సమర్పించడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం అయితే కల్పించలేదనే చెప్పాలి. ఫలితంగా ఈ చెల్లింపులు పూర్తిగా అయితే నిలిచిపోయాయండి. ఇక రెండవ జీవోకు సంబంధించి ముఖ్యంగా జీవో నెంబర్ నూట పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదో తేదీ పదో నెల అయితే ఈ జీవోనైతే విడుదల చేయడం జరిగిందండి. మొత్తానికి ఈసారి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం ఉన్నటువంటి డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి చేరింది. ఏకంగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ అయితే పెరుగుదల అయితే జరిగిందండి. అయితే ఇది జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి అయితే వర్తిస్తుంది. అయితే వీటికి సంబంధించిన బకాయిలు కనుక గమనించినట్లయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మొదటి విడత, జూలై రెండు వేల ఇరవై నాలుగు రెండో విడత, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన మూడో విడత బకాయిలు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అయితే వీటికి సంబంధించిన ఆప్షన్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అయితే చేయలేదండి. ఇవి కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక మూడో జీవోకు సంబంధించి జీవో నెంబర్ ఇరవై ఎనిమిది పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జీవో అయితే విడుదల చేసిందండి ప్రభుత్వం, ఇరవై ఎనిమిది జీవో నెంబరు. అయితే ఈసారి డిఏ అనేది మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచి జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా వర్తింపజేయడం జరిగింది. అయితే వీటికి సంబంధించిన బకాయిలు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మూడో విడతకు సంబంధించిన బకాయిలు విడుదల చేయాలి. కానీ ఇప్పటి వరకు కూడా బిల్లుల ప్రక్రియ అయితే ప్రారంభమైతే కాలేదండి. ఇక నాలుగవ జీవోకు సంబంధించి ఈ విధంగా ముప్పయో నెంబర్ జీవో పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగున అయితే విడుదల చేయడం జరిగింది. ఈ జీవో కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపుతో మొత్తానికి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి చేరుకుంది. అయితే జూలై రెండు వేల ఇరవై మూడు నుండి కూడా ఈ బక్క అంటే ఈ యొక్క డిఏని అయితే వర్తింపచేయడం జరిగిందండి. వీటికి సంబంధించిన బకాయిలు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడతకు సంబంధించి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడతకు సంబంధించి మార్చి రెండు వేల ఇరవై ఐదున అయితే ఈ బకాయిలను అయితే విడుదల చేయాల్సి ఉంది ప్రభుత్వం. అయితే ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈ డిఏ కలిపి వస్తున్నప్పటికీ కూడా బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంకా ప్రక్రియ అయితే మొదలు కాలేదండి. ఇక సిపిఎస్ ఉద్యోగుల ప్రత్యేక బకాయిలు మరియు ఇతర సమస్యలు కూడా ఉన్నాయండి. ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత క్లిష్టంగా అయితే ఉంది. జూలై రెండు వేల పద్దెనిమిది మరియు రెండు వేల పంతొమ్మిది జనవరికి సంబంధించి ముప్పై నెలల చొప్పునటువంటి బకాయిలకు బిల్లులు పాస్ అయినా కూడా నేటికి చెల్లింపులు అయితే జరగలేదండి. ఇక పిఆర్సి రెండు వేల ఇరవై రెండులో విలీనం జూలై రెండు వేల పంతొమ్మిది నుండి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా మొత్తం ఐదు విడతల డిఏ బకాయిలను పిఆర్సి ఇరవై రెండులో అయితే కలిపేశారండి. అయితే ఈ బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారనే దానిపైన ఇప్పటికీ కూడా స్పష్టమైతే కాలేదు. ఇక కరోనా కాలంతో జనవరి రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవైకి సంబంధించి మరో పన్నెండు నెలల బకాయిలను కరోనా కారణంగా చూపి నిలిపివేయటం జరిగింది. అవి తిరిగి చెల్లిస్తారో లేదో దానిపైన ఇంకా స్పష్టమైతే రాలేదు. ఇక చెల్లించాల్సిన బకాయిలు అయితే మొత్తం ఈ విధంగా అయితే ఉందండి. జూలై రెండు వేల పద్దెనిమిది సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిది సంబంధించి మరో ముప్పై నెలలు, జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి జూలై రెండు వేల ఇరవై ఒకటి బకాయిలను అయితే పిఆర్సీలో విలీనం చేశారు. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి మరో పదహైదు నెలలు, ఇక జూలై రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి పన్నెండు నెలలు, మొత్తం సుమారుగా మనకి వివిధ దశల్లో అయితే రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి బకాయిలు అయితే విడుదల కావాల్సి అయితే ఉందండి అరియర్స్ రూపంలోనే, ఒక డిఏ అరియర్స్ రూపంలోనే.
అయితే మనకి మూల వేతనం ప్రకారం అంచనా వేసినట్లయితే అంటే జూలై రెండు వేల పద్దెనిమిది నుండి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పేరుకుపోయిన బకాయిలు ఉద్యోగి మూల వేతనాన్ని బట్టి సుమారుగా ఎంత వస్తాయో అనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. అయితే కొన్ని బకాయిలు ఫ్రీజ్ అవ్వటం, విలీనం కావడం వల్ల వాస్తవ మొత్తం అయితే మార్చవచ్చండి. ఒక ఇరవై వేలు కనుక ఒక ఉద్యోగికి బేసిక్ పే వచ్చినట్లయితే మొత్తం బకాయిలన్నీ కూడా లక్ష యాభై నాలుగు వేల రూపాయలు అయితే బకాయిలు అయితే రావాల్సి ఉంది. ఇరవై ఐదు వేలు బేసిక్ వచ్చేవారికి ఒక లక్ష తొంభై రెండు వేలు, ముప్పై వేలు బేసిక్ వచ్చేవారికి రెండు లక్షల ముప్పై ఒక్క వేలు అయితే రావాలండి. ఈ విధంగా నలభై లక్షలు బేసిక్ వచ్చేవారికి మూడు లక్షల ఎనిమిది వేలు, నలభై తొమ్మిది వేలు బేసిక్ వచ్చేవారికి ఈ బకాయిలు మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, యాభై ఆరు వేలు బేసిక్ వచ్చేవారికి నాలుగు లక్షల ముప్పై రెండు వేలు, అరవై ఎనిమిది వేలు బేసిక్ వచ్చేవారికి ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు, ఎనభై ఒక్క లక్ష ఎనభై ఒక్క వేలు బేసిక్ వచ్చేవారికి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, తొంభై ఎనిమిది వేలు బేసిక్ వచ్చేవారికి ఏడు లక్షల యాభై ఆరు వేలు, ఇక లక్ష ఇరవై వేలు బేసిక్ వచ్చేవారికి ఏకంగా పది లక్షల వరకు కూడా ఈ బకాయిలు అనేటివి రావాల్సి ఉందండి. అయితే కొత్తగా ప్రకటించిన అంటే ప్రకటించాల్సినటువంటి డిఏలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. పైన బకాయిలకు కొత్తగా మరో మూడు డిఏలు కూడా కలపాల్సి ఉంటుందండి. ఎందుకంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ, మరో జనవరి రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ, జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ డి జనవరి డిఏ. మొత్తానికి ఈ జూలై నెల దాటిపోతే మనకి ఈ యొక్క నాలుగో డిఏ కూడా ఈ బకాయిలు అయితే చేరుకోవుతుందండి. ఈ డిఏలను ప్రకటించి వాటి బకాయిలు పేరుకుపోకుండా సకాలంలో చెల్లించడం కూడా ప్రభుత్వానికి ఒక సవాల్ అని అయితే చెప్పవచ్చండి. అయితే ప్రభుత్వం ముందున్న మార్గం మరియు ప్రణాళిక అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలని ఒకేసారి చెల్లించడం అయితే అసాధ్యమండి. అందువల్ల ప్రభుత్వం అంటే ఈ విధంగా అయితే ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉందండి. అది ఏ విధంగా అంటే విడతల వారీగా చెల్లింపులండి. మొత్తం బకాయిలను తమ ఐదేళ్ల పాలనలో అయితే క్రమ పద్ధతిలో విడతల వారీగా అయితే చెల్లించేందుకు ప్రణాళిక అయితే సిద్ధం చేస్తుంది. ఇక ఉద్యోగ సంఘాలతో చర్చలండి. ఈ నెలాఖరులోగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి చెల్లింపుల షెడ్యూల్ని అయితే ఖరారు చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా నెలవారీ కేటాయింపులండి. ఈ బకాయిలను చెల్లింపు కోసం ప్రతి నెల కూడా సుమారుగా నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం అయితే ఉందని తెలుస్తోంది. ఇక లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ డిఏ చెల్లింపుల అంశం కేవలం ఆర్థిక పరమైనది మాత్రమే కాదండి, ప్రభుత్వ విశ్వసనీయతకు మరియు ఒక పరీక్ష లాంటిదని అయితే చెప్పవచ్చు. కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపులపై స్పష్టమైన మరియు పారదర్శకమైన విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్నటువంటి ఈ ఆందోళన తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటన కోసం అయితే అందరూ కూడా ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. మొత్తానికైతే వీటికి సంబంధించి అంటే జూలై నెలలోనే మనకి పెండింగ్ DA/DR బకాయిలకు సంబంధించి నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. వీటిలో చిన్న మొత్తాలు ఫస్ట్ జమ కావడం అయితే జరుగుతుంది. అందరికీ కూడా విడతల వారీగానే జమ అవుతాయి. ఏక మొత్తంలో అయితే ఎవరికి కూడా జమ కావండి. చిన్న చిన్న మొత్తాల రూపంలోనే మనకి ఈ డిఆర్ఎస్ అనేటివి డిఆర్ అరియర్స్ అనేటివి జమ అవుతాయి. ముఖ్యంగా ప్రభుత్వం ఈ నెలాఖరులో చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే మనకి జూలై నెలలోనే మనకి ఒక DA/DR బకాయిలు అనేటివి ఈ నాలుగు నుంచి ఐదు వేల కోట్లు విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఈ జూలై నెలకు సంబంధించి డిఏ మరియు డిఆర్ బకాయిలు అనేటివి కొంత మొత్తంలో అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.